ఎండలు మండిపోతుండటంతో పాములు చల్లదనం కోసం వెతుక్కుంటున్నాయి. ఎక్కడ పడితే అక్కడ తిష్టవేసి జనాల్ని భయపెడుతున్నాయి. ఈ క్రమంలో చాలా మంది పాముకాట్లకు గురై చనిపోతున్న ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా పాము కాటుతో ఓ యువతి మృతి చెందిన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. బట్టలు ఉతుకుతున్న యువతిని పాము కాటు వేయడంతో చికిత్స పొందుతూ మృతి చెందింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మామిడికుదురు మండలం ఆదుర్రు గ్రామానికి చెందిన శృతిప్రియ అనే యువతి ఇంటి వద్ద బట్టలు ఉతుకుతుండగా ఏదో కుట్టినట్లు అనిపించింది. ఏమై ఉంటుందా అని చూసేసరికి అక్కడ పాము కనిపించడంతో భయంతో కేకలు వేసింది. వెంటనే అక్కడికి పరిగెత్తుకొచ్చిన కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వారు ప్రియను రాజోల్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ ప్రియ మృతి చెందింది. బీఎస్సీ పూర్తి చేసిన శృతిప్రియ ప్రస్తుతం ఇంటి వద్దే ఉంటోంది. వచ్చే ఏడాది ప్రియకు వివాహం చేయాలని భావించిన ఆమె తల్లి మంగాదేవి పనికోసం గల్ఫ్కు వెళ్ళింది. తల్లి దగ్గరలేని సమయంలో శృతి మరణించటం స్థానికులను కంటతడి పెట్టించింది. ఇటీవల ఈ ప్రాంతంలో రక్తపింజరాల సంచారం ఎక్కువైపోయాయని, అవి మట్టి రంగులో ఉండటంతో గుర్తుపట్టలేక పాము కాట్లకు బలైపోతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదుర్రు గ్రామానికి సమీపంలోనే పీసీహెచ్లో యాంటీ వీనం ఇంజెక్షన్ ఉన్నా సిబ్బంది అందుబాటులో లేకపోవడం వల్లే శృతి మరణించిందని వాపోయారు. ప్రతి గ్రామానికి దగ్గరలో ఉన్న పీహెచ్సీ ఆసుపత్రిలో సిబ్బంది ఇంజెక్షన్ అందుబాటులో ఉంచి ప్రజలు ప్రాణాలు కాపాడాలని కోరుతున్నారు.